నల్గొండ జిల్లా మిర్యాలగూడ హౌసింగ్ బోర్డు కాలనీలోని చైతన్య ఇంగ్లీష్ మీడియం హైస్కూల్ విద్యార్థులు ఫీల్డ్ ట్రిప్లో భాగంగా సూర్యాపేట జిల్లా గడ్డిపల్లి గ్రామంలోని కృషి విజ్ఞాన కేంద్రాన్ని సందర్శించారు. తరగతి గది నుండి విద్యార్థులు పొలం బాట పట్టి వ్యవసాయ క్షేత్రాలను అధ్యయనం చేశారు. ఈ సందర్శనలో భాగంగా వ్యవసాయంలో కీలక పాత్ర పోషించే సహజ ఎరువుల తయారీ విధానం, వాటి వాడకం, రసాయనాలకు ప్రత్యామ్నాయంగా సహజ కీటక సంహారకాల తయారీ, వాడకం, సహజ సేంద్రియ ఆహార పదార్థాల ఉత్పత్తి, సిల్క్ కీటకాల పెంపకం, ఉత్పత్తి, మల్బరీ తోట సాగులో మెలకువలు తదితర అంశాల పట్ల విద్యార్థులు క్షేత్రస్థాయిలో పర్యటించి స్వయంగా తెలుసుకున్నారు. విద్యార్థులను కేవలం తరగతి గదులకే పరిమితం చేయకుండా ఇటువంటి ఫీల్డ్ ట్రిప్ల ద్వారా వారిలో విజ్ఞానాన్ని, కొత్త కొత్త అంశాల పట్ల ఆసక్తిని పెంపొందించే కార్యక్రమాలు నిర్వహిస్తున్న చైతన్య ఇంగ్లీష్ మీడియం స్కూల్ మేనేజ్మెంట్ను విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో కృషి విజ్ఞాన కేంద్రం సైంటిస్ట్ ఆదర్శ్, పాఠశాల correspondent are Narsireddy, Chaitanya school teaching staff పాల్గొన్నారు.
అందరికీ మా కృషి విజ్ఞాన కేంద్రం గడ్డిపల్లి తరఫున అందరికీ కూడా స్వాగతం. So myself D Adarsh, working as scientist under plant protection. KVK full form చెప్పిరా? చెప్పండి, కరెక్టే. కృషి విజ్ఞాన కేంద్ర. మన ఇండియాలో మొత్తం చూసుకుంటే 731 KVKs ఉన్నాయి. ఓకే, మన తెలంగాణలో చూసుకుంటే 16 KVKs ఉన్నాయి. So out of overall 16 KVK, this KVK is the oldest KVK of Telangana state. So ఈ KVK form అయ్యి అరౌండ్ 39 ఇయర్స్ అవుతుంది. ఓకే, ఇంకా నెక్స్ట్ ఇయర్ 5-6 మంత్స్ అయితే 40 ఇయర్స్ అవుతుంది ఈ KVK పెట్టి. ఓకే, సో మెయిన్గా మోటో వచ్చేసి మన జిల్లా మొత్తంలో ఉండే రైతాంగానికి, like the all of the farmers of the Suryapet district, we need to train them, we need to educate them. Okay, so latest technologies ఏమొస్తా ఉన్నాయి, కొత్తగా ఫార్మింగ్ మెథడ్స్ ఏమొస్తా ఉన్నాయి, ఫార్మింగ్ ప్రాక్టీసెస్ మనకి ఏమొస్తా ఉన్నాయి, ఫార్మింగ్ ఇన్పుట్స్ మనకి ఏమొస్తా ఉన్నాయి. సో అందులో వన్ ఆఫ్ the subject మనం చూసుకుంటే అగ్రోనమీ అనే ఒక సబ్జెక్ట్ ఉంటుంది, మనకి డీల్ చేయడం జరుగుతుంది. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి సాయిల్ సైన్స్ సైంటిస్ట్ ఉంటారు. సో సాయిల్ సైన్స్ అంటే పేరులో ఉంది మనకి, సాయిల్ యొక్క హెల్త్ ఎట్లా ఉంది, సాయిల్ యొక్క కండిషన్ ఎట్లా ఉంది, సాయిల్ యొక్క pH ఎంత ఉంది, సాయిల్ శాంపుల్ కలెక్షన్ ఎట్లా చేసుకోవాలి, సాయిల్ టెస్టింగ్ మనం ఎట్లా చేసుకోవాలి, ఎప్పుడెప్పుడు సాయిల్ టెస్టింగ్ చేసుకోవాలి, ఆ సాయిల్ హెల్త్ కార్డ్ తోటి మనకి ఏం తెలుస్తుంది. సో ఈ విషయాలన్నీ కూడా మనకి సాయిల్ సైంటిస్ట్ అనే సార్ మనకి డీల్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇంకా జ్వరం కానీ దగ్గు కానీ కోల్డ్ కానీ వస్తాయి కదా, సేమ్ అట్లే ప్లాంట్స్ కూడా different types of diseases attack కానీ పెస్ట్ అటాక్ కానీ వస్తూ ఉంటుంది. చిన్న చిన్న పురుగులు అటాక్ అవుతాయి, చిన్న చిన్న లార్వాస్ అటాక్ అవుతాయి, ఆకులన్నీ కూడా మాడిపోతూ ఉంటాయి, మీరు చూస్తుంటే స్పాట్స్ వస్తాయి. సో ఇట్లా డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అన్ని కూడా మనకి డిఫరెంట్ టైప్ ఆఫ్ క్రాప్స్ లో చూడడం జరుగుతూ ఉంటుంది బేస్డ్ ఆన్. సో హార్టికల్చర్ పేరు కొందరు వినుంటారేమో, మీకు ఆల్రెడీ 9th 10thలో వస్తుంది. So horticulture is the subject which deals about, idea ఉందా?
సో మనకి వెజిటబుల్స్ అండ్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, సో అవన్నీ కూడా మనకి హార్టికల్చర్ కిందకి వస్తాయి. వెజిటబుల్స్ కానీ, ఫ్లవర్స్ కానీ, స్పైసెస్ కానీ, కండిమెంట్స్ కానీ, మెడిసినల్ ప్లాంట్స్ కానీ, ఇవన్నీ కూడా మనకి హార్టికల్చర్ కిందకి వస్తాయి. ఇవి కాక అదర్ దాన్ మేజర్ క్రాప్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా మనకి అగ్రికల్చర్ కిందకి వస్తాయి. లైక్ ప్యాడీ కానీ, వీట్ కానీ, ఓకే, ఇట్లా different major cereal crops, millets కానీ, ఇవన్నీ కూడా మనకి అగ్రికల్చర్ సబ్జెక్ట్ కిందకి వస్తాయి.
మనం ఈరోజు ఫీల్డ్ ట్రిప్లో భాగంగా KVK కృషి విజ్ఞాన కేంద్రం గడ్డిపల్లి, ఇక్కడ ఫార్మర్కి సంబంధించినటువంటి వాళ్ళకి ఏదైతే విషయాలు అగ్రికల్చర్లో తెలియదో ఆ విషయాల గురించి మరి గడ్డిపల్లి అంటేనే వ్యవసాయ రైతులకి వాళ్ళు పండించేటటువంటి పంటల్లో మెలకువలు నేర్చుకోవడానికి, పంటలో అభివృద్ధి అంటే ఈల్డింగ్ ఎట్లా ఎక్కువ తీసుకురావాలి, ఏమేమి యూజ్ చేస్తే దిగుబడి ఎక్కువగా ఉంటుంది, మరి రైతులు తెలుసుకొని ఏ పంటలు వేస్తే ఆ పంటల్లో దిగుబడి రావడానికి ఇక్కడ వ్యవసాయ శాస్త్రవేత్తలు ఉండడం జరిగింది. వాళ్ళు రైతులకు కావాల్సినటువంటి నాలెడ్జ్ని ఇచ్చి పంటల్లో అధిక దిగుబడిని తీసుకురావడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా మన తెలంగాణ ప్రాంతంలో సాగర్ కెనాల్ ఏరియాలో ఉన్నటువంటి రైతులందరూ కూడా ఎక్కువగా ప్యాడీనే పండిస్తారు. ఈ ప్యాడీలో వాళ్ళ యొక్క భూములు ఏ భూములు అయితే వరి పంటకు అనుకూలంగా ఉంటుంది, భూమిలో ఉన్నటువంటి పిహెచ్ ఎంత, అవన్నీ తెలుసుకొని రైతులు అధిక దిగుబడిని వచ్చే వంగడాలు, ఫిష్ కల్చర్ ఇవన్నీ కూడా ఇక్కడ మనం కొత్త కొత్త అయినటువంటి ఆలోచనలతోటి ముందుకు పోవాలనే రైతులకి ఫిషరీస్ని ఎలా పెంచాలి, తర్వాత నర్సరీని ఎలా పెంచుకోవాలి, తర్వాత వ్యవసాయంలో మరి ఇప్పుడు మామూలుగా మనం పెస్టిసైడ్స్ ఎక్కువ యూజ్ చేయాల్సి ఉంటుంది, కానీ అనవసరమైనటువంటి వాటికి కూడా పెస్టిసైడ్స్ యూజ్ చేస్తారు. దానివల్ల పంట దిగుబడి రాకపోగా అన్యాయం అయ్యే పరిస్థితి ఉంటుంది. వాళ్ళు ఏ పెస్టిసైడ్స్ ఉపయోగించాలి, బయో ఫెర్టిలైజర్ ద్వారా అధిక దిగుబడులు సాధించడానికి బయో ఫెర్టిలైజర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఏం చేస్తున్నారు, ఏం చెప్తున్నారు వినండి. ఆ డిసిప్లిన్ మాత్రం కంపల్సరీ ఉండాలి. అందరూ సార్ చెప్పే విషయాన్ని నోట్ చేసుకొని.
హెల్త్ ప్రాబ్లం వచ్చింది. సో హెల్త్ ప్రాబ్లం వచ్చినప్పుడు డాక్టర్ బ్లడ్ టెస్ట్ చేయించాడు. సో బ్లడ్ టెస్ట్ చేసినప్పుడు ఎంత బ్లడ్ తీసుకుంటాం? లీటర్ తీస్తారా? సో 5 ml 3 ml మనకి తీసుకొని దాంతో టెస్ట్ చేసి మొత్తం కూడా రిపోర్ట్ ఇస్తారా ఇయ్యరా? సేమ్ అదే విధంగా సాయిల్ టెస్టింగ్ మనం చేయాలంటే ఈ రూమ్ నే మనం ఒక 1 ఏకర్ ల్యాండ్ అనుకుంటే ఇంత ఇంత మట్టి తీయాల్సిన అవసరం లేదు. సో మనకు ఒక హాఫ్ కేజీ టు పావు కేజీ సాయిల్ శాంపుల్ తెస్తే సరిపోతుంది. మరి ఆ హాఫ్ కేజీ శాంపుల్ ఎట్లా వస్తుంది అనేది ఫస్ట్ సాయిల్ శాంపులింగ్ ప్రొసీజర్ అనేది ఉంటుంది. సో నాకు ఒక ఫార్మర్, నాకు ఒక 2 ఏకర్స్ ల్యాండ్ ఉంది. సో నేను 2 ఏకర్స్ ల్యాండ్ సాయిల్ టెస్టింగ్ చేయాలనుకుంటే అక్కడ నుంచి మనం మట్టి గీక్తా అక్కడ ఒక్కొక్క ఫీట్ నుంచి హాఫ్ కేజీ మట్టి తీయాలి. ఓకేనా? సో ఫస్ట్ ఫస్ట్ పిట్ పోతాం, వి షేప్లో మట్టి తవ్వుతాం. ఆ మధ్యలో మట్టి అంతా తీసేసి సైడ్ వాల్స్ నుంచి మట్టి గీకి ఆ మట్టి అనేది తీసుకోవాలి. అట్లా 10 ప్లేసెస్ నుంచి తీసుకోవాలి.
ఒక్కొక్క ప్లేస్ నుంచి మనం హాఫ్ హాఫ్ కేజీ మట్టి శాంపుల్ అనేది తీసుకుంటాం. ఆ శాంపుల్ తీసుకొని వచ్చి KVKకి ఇస్తే మేము విదిన్ వన్ డేలో సాయిల్ టెస్టింగ్ అనేది చేసి అక్కడ నైట్రోజన్. సో ఇవన్నీ కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ మెషిన్స్ ఉన్నాయి. ఇదంతా కూడా మనకి ఓల్డ్ మెథడ్స్. సో ఇక్కడ మీరు ఇక్కడ బ్లూ కలర్ ఒక మెషిన్ చూస్తున్నారు కదా, అది లేటెస్ట్ మెథడ్. సో అది 2 lakhs rupees ఒక మెషిన్. దాంట్లో మనం ఫార్మర్ శాంపుల్ దాంట్లో పెడితే ఆటోమేటిక్ టెస్ట్ చేసేసి మొత్తం కూడా రిపోర్ట్ ఒక PDF రూపంలో వస్తుంది. సో ఇవన్నీ కూడా ఓల్డ్ మెథడ్స్ అన్నట్టు. సో ఒక్కొక్క టెస్ట్ pH metre చేయాలంటే వన్ డే పడుతుంది, ఈసీకి వన్ డే పడుతుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒకటే మిషన్ లోపల విదిన్ హాఫ్ అన్ అవర్ 1 అవర్లో ఒక ఫార్మర్ టెస్టింగ్ అనేది అయిపోతుంది. సో అడ్వాన్స్ మిషన్ కూడా మనం తీసుకొని రావడం జరిగింది. సో బయో అంటే లైఫ్, ఫర్టిలైజర్ అంటే సో ప్లాంట్ కావాల్సిన one of the growth material అంతేనా? సో నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం అన్నింటినీ కూడా మనం ఎరువులు కానీ ఫర్టిలైజర్స్ కింద చెప్తా ఉంటాం. సో ఒక లివింగ్ ఆర్గానిజం కానీ ఒక దాంతో మనం ఫర్టిలైజర్ లాగా యూజ్ చేసుకుంటే అట్లాంటి వాటిని మనం బయో ఫర్టిలైజర్ అని చెప్తాం. సో దీని పేరు వచ్చేసి అజోల్లా, సైంటిఫిక్ నేమ్ వచ్చి అజోల్లా పిన్నెటా. ఓకే, యూజువల్గా మనకి అట్మాస్ఫియర్లో ఎంత నైట్రోజన్ ఉంటుంది?
78.
Nitrogen percentage. Nitrogen ఎంత? 78 ఉంటుంది ఎయిర్లో, అట్మాస్ఫియర్లో 78 ఉంటుంది. ఆక్సిజన్ 21% ఆక్సిజన్ ఉంటుంది. సో మనకి ప్లాంట్స్ అన్ని కూడా నైట్రోజన్ ఎప్పుడైనా సరే కూడా కెమికల్ ఫామ్ లోనే ఎక్కువ అప్టేక్ అనేది చేస్తూ ఉంటుంది. సో ఎన్వైర్న్మెంట్లో ఇంత నైట్రోజన్ ఉన్నా గాలి లోపల నుంచి కేవలం కార్బన్ డైఆక్సైడ్ మాత్రమే తీసుకుంటుంది, కానీ నైట్రోజన్ మాత్రం తీసుకోదు. కానీ గ్రోత్ కావాల్సిన one of the major nutrient వచ్చేసి నైట్రోజన్. సో అట్లా గాలి లోపల ఉన్న నైట్రోజన్ ని ఈ అజోల్లా ప్లాంట్స్ ఏం చేస్తాయంటే స్థిరీకరించి ఆకు లోపల పెట్టుకుంటాయి. నైట్రోజన్ మొత్తం కూడా తీసుకొని లీఫ్ లోపల పెడతా ఉంటుంది. సో ఈ అజోల్లాని మెయిన్ గా మనం చూసుకుంటే వాటర్ పైన ఫ్లోట్ అయ్యే వన్ ఆఫ్ the fern జాతికి సంబంధించిన మొక్క. సో ఇది వాటర్ పైన మాత్రమే ఫ్లోట్ అవుతూ ఉంటుంది. సో మేజర్ గా ప్యాడీ క్రాప్ లోనే దీన్ని మనం ప్రమోట్ చేస్తూ ఉంటాం. అజోల్లా అనేది బయో ఫర్టిలైజర్ ప్యాడీ క్రాప్ లోనే, ఎందుకంటే ప్యాడీ అనేది semi aquatic plant, most of the time period అంతా కూడా వాటర్ లో ఉంటుంది కాబట్టి ఆ ప్యాడీ క్రాప్ లోనే దీన్ని మనం మేజర్ గా యూజ్ అనేది చేస్తూ ఉంటాం. సో దీన్ని ఎర్లీగా మనం నారు పెట్టుకంటే ముందే కూడా ఎప్పుడైతే మనం దుక్కి దున్ని రెడీగా పెట్టుకుంటామో అప్పుడు ఫీల్డ్ అంతా కూడా వాటర్ ఇచ్చేసి ఒక ఎకరానికి ఒక 100 kgs of azolla అనేది అప్లై చేయాలి. ఓకే, సో విత్ ఇన్ 10 డేస్లో అది ఏంటంటే మనకు ఆ ఫీల్డ్ మొత్తం కూడా స్ప్రెడ్ అయిపోతుంది, ఒక మ్యాట్ లాగా స్ప్రెడ్ అయిపోతుంది. సో మ్యాట్ లాగా స్ప్రెడ్ అయిపోయిన తర్వాత మనం స్లోగా వాటర్ అంతా కూడా తీసేసేయాలి ఫీల్డ్లోకి వెళ్ళి. సో అప్పుడు ఏమైపోతుంది, ఈ అజోల్లా అనేది సాయిల్కి టచ్ అవుతుంది, అవునా? ఆ 10 డేస్ గ్యాప్లో గ్రోత్ అనేది వచ్చేస్తుంది, నైట్రోజన్ అంతా కూడా తీసుకొని లీఫ్ పాకెట్స్లో పెట్టుకుంటుంది. సో 10 డేస్ తర్వాత మనం వాటర్ అంతా కూడా తీసేస్తే అప్పుడు ఈ అజోల్లా అనేది సాయిల్కి టచ్ అవుతుంది. టచ్ అయితే ఏమవుతుంది? ఇంకా పెద్ద అవుతుందా? ఏమవుతుంది? ఏదైనా ఆర్గానిక్ మ్యాటర్ సాయిల్కి టచ్ అయితే ఏమవుతుంది?
సో సాయిల్ డీకంపోజ్ అయిపోతుంది. సో ఏదైనా ఆర్గానిక్ మ్యాటర్ ఎప్పుడైనా సరే కూడా సాయిల్ మల్బెరీ బ్లాకే, ఇది కూడా మనకి మల్బెరీ బ్లాక్. సో 2 వెరైటీస్ ఉన్నాయి, V1 and V2, 2 varieties. So ఈ మల్బెరీ బ్లాక్ ని గ్రో చేసిన తర్వాత దీన్ని హార్వెస్ట్ చేసుకుంటూ మనం ఆ లార్వాకి అనేది ఫీడింగ్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో అట్లా మనం లార్వాస్ని గ్రో చేసుకుంటూ 1 మంత్లో దాని యొక్క లైఫ్ సైకిల్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఆ వచ్చిన కుకున్స్ని మొత్తం కూడా మనం వరంగల్ కానీ లోకల్ మార్కెట్కి తీసుకుని వెళ్ళి మనం సేల్ అనేది చేయడం జరుగుతుంది. ఓకే, ఇంకా బ్యాక్ సైడ్ ఇక్కడ చూసుకుంటే సీడ్ ప్రాసెసింగ్ యూనిట్. సో మన KVKలో ఏంటంటే గవర్నమెంట్ వెరైటీస్ అయినా KNM 118 కానీ BPT 5204 కానీ, సో ఇట్లాంటి గవర్నమెంట్ వెరైటీస్ మనం ప్రమోట్ చేసి దాన్ని గ్రో చేసి సీడ్ ప్రాసెసింగ్, ఆ సీడ్ లాగా ప్యాకెట్ చేసి మనం సేలింగ్ అనేది చేస్తూ ఉంటాం. సో అట్లా ఫార్మర్స్కి క్వాలిటీ సీడ్ అనేది ప్రొడ్యూస్ చేయడం కోసం కూడా మన KVKలో సీడ్ ప్రాసెసింగ్ యూనిట్ కూడా ఉంది. సో మెయిన్గా మనం క్లాస్ ఇందాక కూడా మాట్లాడుకున్నాం, ఆర్గానిక్ ఫార్మింగ్ కానీ న్యాచురల్ ఫార్మింగ్ కానీ చేసే ఫార్మర్స్కి ఈ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ మన KVKలో డెవలప్ చేయడం జరుగుతుంది. అందులో ఫస్ట్ వచ్చేసి bio fertilizer, PK nitrogen phosphorus calcium. So NPK nitrogen phosphorus potassium, ఈ 3 అనేది మేజర్ న్యూట్రియన్స్. ఫార్మర్స్ అందరు కూడా ఈ 3 కోసమే బయట కెమికల్ రూపంలో తీసుకుని వచ్చి అప్లై చేస్తూ ఉంటారు. ఎగ్జాంపుల్ యూరియా కానీ, DAP కానీ, SSP కానీ, MOP కానీ, ఇట్లాంటి కెమికల్స్ని బయట మార్కెట్ నుంచి హై ప్రైస్లో తీసుకుని వచ్చి సాయిల్లో అప్లై చేస్తూ ఉంటారు. సో దానికి ఆల్టర్నేట్గా పొల్యూషన్, సాయిల్ పొల్యూషన్ కూడా కాకుండా మైక్రోబ్స్ తోటి సేమ్ టైప్ ఆఫ్ న్యూట్రియన్స్ సాయిల్లో అప్లై చేయడానికి యూజ్ చేసేసి ఈ 3 టైప్ ఆఫ్ బయో ఫర్టిలైజర్. So అందులో మనం చూసుకుంటే ఏంటంటే నైట్రోజన్కి సంబంధించిన బయో ఫర్టిలైజర్ ఉంటుంది, ఫాస్ఫరస్కి ఇదేమో నైట్రోజన్ సంబంధించింది అజోస్పైరిలం, నెక్స్ట్ వచ్చేసి ఫాస్ఫరస్కి ఫాస్ఫరస్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా, నెక్స్ట్ వచ్చేసి potassium, potash mobilising bacteria. So పేర్లలో ఉంది మనకి ఇవన్నీ కూడా బ్యాక్టీరియా ఫార్ములేషన్స్. అంటే ఒక మంచి బ్యాక్టీరియా ఏం చేస్తుందంటే సాయిల్ లోపల ఉండే ఎక్సెస్ టైప్ ఆఫ్ పొటాషియం, అంటే సాయిల్ కన్జ్యూమ్ చేయలేని, ప్లాంట్స్ తీసుకోలేని ఫామ్లో ఉన్న పొటాషియంని ఈ మైక్రోబ్స్ అన్నింటినీ కూడా కన్వర్ట్ చేసి ప్లాంట్స్ అనేది ఈజీగా తీసుకునే రూపంలోకి కన్వర్ట్ చేస్తుంటుంది. సో పొటాషియం మరియు ఫాస్ఫరస్ అన్ని కూడా సాయిల్లో ప్లాంట్స్ తీసుకోలేని రూపంలో ఉన్న ఫాస్ఫరస్ కానీ పొటాషియం కానీ కరిగించి ప్లాంట్స్ తీసుకునే విధంగా అవి కన్వర్ట్ చేస్తూ ఉంటాయి. ఇన్సాల్యుబుల్ నుంచి సాల్యుబుల్ ఫార్మాట్కి కన్వర్ట్ చేయడానికి హెల్ప్ అవుతుంది. ఓకే, సో వీటిని మనం ఏంటంటే యూజువల్గా 3 మెథడ్స్లో వాడచ్చు. ఈ బయో ఫర్టిలైజర్స్తో పాటు బయో పెస్టిసైడ్స్ కూడా ఉన్నాయి. అంటే సాయిల్ లోపల డిఫరెంట్ టైప్ ఆఫ్ డిసీజెస్ వస్తాయి, లైక్ రూట్ రాట్ కానీ, స్టెమ్ రాట్ కానీ, షీత్ రాట్ కానీ, కొన్ని రోగాలు వస్తూ ఉంటాయి మొక్కలకి. అట్లాంటి వాటిని కంట్రోల్ చేయడానికి కూడా మన దగ్గర ట్రైకోడర్మా మరియు సూడోమోనాస్ అని 2 టైప్ ఆఫ్ బయో పెస్టిసైడ్స్ ఉన్నాయి. అంటే డిసీజ్ని కంట్రోల్ చేసి బయో ప్రోడక్ట్స్. నెక్స్ట్ వచ్చేసి ఇన్సెక్ట్స్ని కంట్రోల్ చేసేవి కూడా ఉన్నాయి. లైక్ ఇక్కడ మీరు చూడొచ్చు బవేరియా మరియు వర్టిసిలియం అని 2 ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఇవి మనకేంటంటే ఇన్సెక్ట్స్ని కంట్రోల్ చేసే బయో ప్రోడక్ట్స్. ఇట్లా ఫర్టిలైజర్కి అయినా సరే, డిసీజ్కి అయినా సరే, ఇన్సెక్ట్స్కి అయినా సరే, సో ఈ మూడింటిని కంట్రోల్ చేయడానికి 3 టైప్ ఆఫ్ ప్రోడక్ట్స్ అనేవి ఉన్నాయి.
కంపోస్ట్ ఏ విధంగా తయారు చేస్తున్నాం అనేది చెప్తున్నా వినండి.
ఇటు తీసుకో ఇక.
ఫస్ట్ మేము డైరీస్ నుంచి డంగ్ అనేది సేకరిస్తాం, పశువుల పేడని సేకరిస్తాం. సేకరించిన తర్వాతకి పశువు విసర్జించినటువంటి పేడని మనం ఎమ్మటే బెడ్ రూపంలో తీసుకోకూడదు. ఎందుకంటే దాంట్లో వేడికి మనం తీసుకున్నటువంటి ఎర్త్వామ్స్ వానపాములు చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి 2-3 రోజులైన పశువుల పేడని మనం తీసుకుంటాం. దీనికి మనం ఏం చేస్తామంటే వీడింగ్స్, కలుపు మొక్కలు ఉంటాయి కదా, కలుపు మొక్కలు కానీ ఇట్లాంటి ఆకులు, ఎండిపోయిన ఆకుల్ని ఒక కాడ గుంట లేదా మామూలుగా వేసైనా కుళ్ళగొడతాం. కుళ్ళిపోయిన చెత్త చెదారాన్ని వర్మి కంపోస్ట్ తయారీలో ఉపయోగిస్తాం. ఫస్ట్ కుళ్ళిపోయిన చెత్త చెదారాన్ని మనం ఒక లేయర్గా వేస్తాం. వేసిన తర్వాతకి దాని మీద రెండో భాగంగా పశువుల పేడని తీసుకుంటాం. మూడో భాగంగా అదే మళ్ళా కుళ్ళిపోయిన చెత్త చెదారాన్ని తీసుకుంటాం. నాలుగో భాగంగా మళ్ళా పశువుల పేడ. ఇవన్నీ ఎందుకు పొరలు పొరలుగా తీసుకుంటున్నాం అంటే కుళ్ళిపోయిన చెత్తని ఇంకా కుళ్ళగొడటానికి డంగుని యాడ్ చేయడం జరిగింది. ఇది మన ఇష్టం వచ్చినట్టు కాకుండా వర్మి కంపోస్ట్ బెడ్ అనేది 3 ఫీట్ల ఎడల్పు 3 ఫీట్ల ఎత్తు ఉండేటట్టు వర్మి కంపోస్ట్ బెడ్ అనేది ప్రిపేర్ చేస్తాం. అక్కడ పోయేటప్పుడు చూడండి, అది ఎత్తు కనపడుతుంది, ఆ సైజు ఉంటాయి. ఆ విధంగా చేస్తాం. చేసిన తర్వాతకి మనం ప్రిపేర్ చేసినటువంటి వర్మి కంపోస్ట్ బెడ్ లో 50% మాయిశ్చర్ ఉండేటట్టు చూసుకోవాలి. ఫస్ట్ ఒక 3 రోజులు వాటరింగ్ చేస్తాం, దాంట్లో వేడి చల్లారుతుంది. నాలుగో రోజు వి షేప్ లో గాడి చేస్తాం. ఇట్లా మామూలుగా ఇట్లా ఇట్లా కర్రతోని ఇట్లా కదిలిస్తాం. కదిలించి 2 ఫీట్లకు 1 కేజీ వానపాములు చొప్పున అలా రిలీజ్ చేస్తాం. బెడ్ ఎంత పొడుగు ఉంటే అంత పొడుగు ఆ విధంగా ఒక ఫీటు ఫీటున్నర ఎడ ఉండేటట్టు చూస్తాం. ఎందుకంటే మనం హార్వెస్ట్ టైంలో మనం అవతలికి ఇవతలికి నడవటానికి ఫ్రీగా ఉండేటట్టు చూసుకుంటాం. అట్లా గాడి అనేది ఉండాలి. ఆ విధంగా 3 డేస్కి ఒకసారి వాటరింగ్ చేయాలి. అదే ఎండాకాలం అనుకోండి, మనం డే బై డే అనేది వాటరింగ్ అనేది తప్పనిసరి చేయాలి. మాయిశ్చర్ ఉంటేనే వానపాములు బతుకుతాయి. మళ్ళా గడ్డి లేదా గడ్డి బ్యాగ్స్ని మనం కప్పడం జరుగుతుంది. ఇలా వాడే వానపాములు లోకల్ ఎర్త్వామ్స్ కాదు, ఇది ఆఫ్రికన్ రెడ్ ఎర్త్వామ్ అంటారు. దీని శాస్త్రీయ నామం వచ్చేసి ఇసినియా కొటిడా రకాన్ని మనం వాడడం జరుగుతుంది. దీన్నే ఎందుకు వాడుతున్నాం, మనం లోకల్ వామ్స్ ఎందుకు వాడట్లేదు అంటే ఇది వేస్టేజ్ని 90% ఫీడింగ్ చేస్తుంది అనమాట. మనం తీసుకున్నటువంటి డంగ్ కానీ చెత్త చెదారాన్ని 90% తింటుంది. మళ్ళా సాయిల్ని 10% మాత్రమే ఫీడ్ చేస్తుంది. అందువల్ల దీన్ని వాడుతున్నాం. మన లోకల్ వామ్స్ వచ్చేసి భూమి లోపలికి 4 ఫీట్ల లోపల దానికి కూడా పోతాయి. ఈ భూమి పైన మాత్రమే ఉంటాయి. ఇప్పుడు మీకు చూపెడుతుంది కదా, ఈ విధంగా ఉంటాయి వానపాములు. ఇది ఈ వానపాములు ఈ విధంగా ఉంటాయి.
చూడండి,
ఎర్రలు
ఇట్లా చూపెట్టుకుని
కనపడుతున్నాయా తమ్ముడు? అయితే మనం ఈ వానపాములు మనకు వానపాములు ఇప్పుడు వామ్స్ ఎక్కువ ఉన్నాయనుకోండి తొందర అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ 1 మంత్లో తయారవుతుంది. తక్కువ మోతాదులో ఉన్నాయనుకోండి మనకు 2 నెలల నుంచి 2 నెలల 15 రోజులు అనేది పడుతుంది. వర్మి కంపోస్ట్ అనేది బెడ్ అనేది మనకు ఒకేసారి రాదు, లేయర్ లేయర్గా వచ్చేస్తుంది. మనం హార్వెస్ట్ చేసుకునే ముందు మనం 3 డేస్ ముందే వాటర్ అనేది స్టాప్ చేసి తర్వాత ఈ విధంగా ఇట్లా కుప్పలుగా చేసి మనం తీసుకోవాలి.
చూడండి ఎట్లుంది మన టీ పౌడర్ ఉంటుందిగా
ఇది మనకు తయారైందని what is indication of vermi compost అంటే మనకు black in colour, light in weight ఉంటుంది అనమాట.
తయారైంది, టీ పౌడర్ లెక్క ఉంది.
ఎటువంటి బ్యాడ్ స్మెల్ అనేది రాదు. మనకు పశువుల పేడ అనుకోండి స్మెల్ వస్తుంది. ఇది ఎటువంటి స్మెల్ మేము 10 రూపీస్కి అమ్ముతున్నాం. ఆ 40 kgs bag 400 ఆ విధంగా సేల్ చేస్తున్నాం.
మీరు ఎవరైనా చెట్లు పెంచే వాళ్ళు ఉంటే ఇంట్లో ఈ వర్మి కంపోస్ట్ చేసుకుంటే పండ్ల చెట్లు కానీ పూల మొక్కలు కానీ మంచి గ్రోత్ ఉంటాయి.
Namaste, we are from Chaitanya High School. Today we came to Gaddipalli for a field trip. We all enjoyed here and also learned many things about farmers, sericulture, agriculture, and also how to prepare them. And also we learned how to help the farmers and also what are the problems faced by farmers and also how KVK helps them in other ways, and also they prepare fertilizers, insecticides, etc. for helping the farmers. The farmers who don't know this will come to this and also ask their questions and get their answers. They can also check their soil fertility and also other things, etc. The farmers can also inspire more and also learn more things from this KVK. So this trip is very inspiring and also
We are from Chaitanya High School from 8th standard. I am P. Tejashwini. Today we came for Gaddipalli for a field trip. We visited KVS, stands for Krishi Vijnana Shastram. We learned many new things from here, how cow dung is useful and sericulture, etc., silkworm weaving, and they also said many things for us. We are very inspired by this trip and how to educate the farmers. They learn many things and they also give for soil testing. And thank you.
Agriculture and sericulture, etc. The guides tell us about how cow dung is useful to us. We enjoyed a lot in this trip. We learned new things, etc. Thank you.
Namaste all. I am Gunashree from class 9 from CHS School, Chaitanya High School. We came Gaddipalli for a field trip. We enjoyed the field trip a lot. We learned about agriculture, sericulture and How the cow dung is useful in our daily life. We also learned about the silkworm weaving, how the silk is formed from silkworms, and the guides are very good in and teaching us very well. The farmers are trying to come to see KVC for helping the soil fertilizers and crops. The KVK also very useful for the farmers to become more educate in farming.
My name is Vedashri. We are from Chaitanya High School. Today we came to field, we visit field trip and we learn many good things about silkworms, agriculture and etc.
Namaste everyone, this is Deeksha from class 9th. I'm from Chaitanya High School. We are here come for a field trip. In this KVC, it is a very good platform for everyone. We have learned about sericulture, agriculture, how to farm the organic vegetables, organic fruits, and how to create vermicompost also we have learned here. And we have learned about Azolla bacteria here, how Azolla bacteria, how does it helps in organic farming, we have learned. And we learn many things here. It is helpful for farmers and children who are learning.
Good afternoon to everyone. This is Jashwant from class 9. We are from Chaitanya High School. Today we visited Gadipalli for a field trip. We learned about agriculture and sericulture, pisciculture and etc. We know how to, they told us about how to help the farmers in a new ways, and we learned how to farm vermicompost and how it is useful in our daily life.
విద్యార్థిని విద్యార్థులు గడ్డిపల్లి KVK కృషి విజ్ఞాన కేంద్రంలో వ్యవసాయ రైతులకు వ్యవసాయ పంటలు పండించడంలో మెలకువల్ని తెలుసుకోవడానికి ఇక్కడ వ్యవసాయ రైతులకు విజ్ఞానాన్ని ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈరోజు విద్యార్థులు కూడా వ్యవసాయానికి సంబంధించినటువంటి విషయాలు తెలుసుకోవడానికి వాళ్ళని ఫీల్డ్ ట్రిప్ తీసుకురావడం జరిగింది. వాళ్ళకి ఇక్కడ ఉన్నటువంటి శాస్త్రవేత్తలు మరి మంచి గైడ్లైన్ చేస్తూ ఇక్కడ ఏ అయితే రైతులకు వాళ్ళు మరి వ్యవసాయంలో అధిక దిగుబడులు సాధించడానికి ఆర్గానిక్గా కొన్ని ఉపయోగించడం జరుగుతుంది. అవి మెయిన్గా వర్మి కంపోస్ట్ ద్వారా సేంద్రియ వ్యవసాయాన్ని ఎలా చేసుకోవాలి, అధిక దిగుబడులను ఎట్లా సాధించాలి, ఆరోగ్యకరమైనటువంటి వాతావరణానికి ఈ వర్మీ కంపోస్ట్ ఉపయోగపడుతుంది. అదేవిధంగా దీనివల్ల పండించేటటువంటి కూరగాయలు కానీ, పండ్లు కానీ, ధాన్యాలు కానీ ఏవైనా సరే మనుషులు తింటే అది ఆరోగ్యంగా ఉంటుందని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా భూమి యొక్క భూసార పరీక్షలు కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. ఆ భూసార పరీక్షలు ఏ విధంగా చేస్తారో అది కూడా వివరించడం జరిగింది. దాంతోపాటు ఫిష్ కల్చర్, సెరికల్చర్, తర్వాత వర్మీ కంపోస్ట్, తర్వాత మనకు కావలసినటువంటి వ్యవసాయానికి సంబంధించినటువంటి అన్ని విషయాల్ని విద్యార్థులు అన్నీ తెలుసుకోవడం జరిగింది. అవి ఫ్యూచర్లో వాళ్ళు వాళ్ళ ఇళ్ళల్లో కూరగాయలు కానీ పండ్లను కానీ ఏదైనా పండించడానికి మరి శాస్త్రీయ పరంగా మరి తెలుసుకొని వాళ్ళు కూడా ఫ్యూచర్లో అది ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ మాకు రాగానే వచ్చినటువంటి KVK శాస్త్రవేత్తలందరూ కూడా ప్రతి విషయాన్ని విద్యార్థులకు చాలా విపులంగా బోధించారు. వాళ్ళు అన్ని విషయాలను తెలుసుకోవటం మరి వాళ్ళకి ఇప్పటి నుంచే మరి ఆరోగ్యకరమైనటువంటి వాతావరణాన్ని సృష్టించడానికి కానీ ఆరోగ్యంగా ఉండడానికి కానీ ఈ సేంద్రియ వ్యవసాయం ద్వారా మరి విషయాలను తెలుసుకొని ఫ్యూచర్లో వాళ్ళు ఉపయోగించుకుంటారు. వాళ్ళ తల్లిదండ్రులకు కూడా తెలియజేయడానికి అవకాశం ఉంది. దీని ద్వారా మరి ఈ KVK మన సూర్యాపేట జిల్లానే కాకుండా మిగతా జిల్లాల్లో కూడా వ్యవసాయ రైతులందరికీ కూడా ఉచితమైనటువంటి సేవలను అందించడం జరుగుతుంది. వారికి కూడా మా స్కూల్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Today from Chaitanya High School, we are visited Gaddipalli. All the people are learned more information. Every year we are conducting field trip for all the classes. Every day they are learning many lessons in the classroom. That's why yearly one or two times we are giving direct experience to the students, and they will get more knowledge, more interest and more knowledge. Practically, they learn more knowledge. Today our correspondents are and along with our colleagues, successfully we have completed the program. Even scientists also cooperated well. The land is limited, and how to use the multi-cropping system, they are explained very well, and how to increase the soil fertility. Actually, olden days there was no knowledge, but nowadays the central government providing through the social media also giving the instructions, not only directly, even the farmers also through the WhatsApp also they can solve their problems. Nowadays we are using all the pesticides and fertilizers that is not good for the health. Even how to use the vermicompost, organic compost, everything they explained very well. All the students also participated very happily.